హలో, ఈరోజు నేను మా సిస్టర్స్ త్రీ మెంబర్స్ కలిసి పటేల్ బజార్కి వెళ్తున్నాము fabric షాపింగ్కి. అయితే చాలామంది అంటున్నారు కదా, వాళ్ళు చాలా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు చార్మినార్, పటేల్ బజార్ అండ్ ఈ మదీనా అంటే మార్కెట్ అంటే ఏంటని. నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చార్మినార్లో మనకి మెయిన్గా దొరికేవి ఏంటంటే యాక్సెసరీస్ అన్నమాట. హెయిర్ క్లిప్స్ కానీ, ఎక్స్ బ్యాంగిల్స్ కానీ, అవన్నీ ఇయర్ రింగ్స్ అవన్నీ అవన్నీ అక్కడ దొరుకుతాయి. ఈ పటేల్ బజార్లో మెయిన్గా దొరికేవి ఏంటంటే ఫ్యాబ్రిక్స్. చాలా fabric షాప్స్ ఉంటాయి. మ్యాక్సిమం అయితే fabric షాప్స్ ఉంటాయి, ఇంకా కొన్ని డెకరేటివ్ షాప్స్ ఉంటాయి. దాని పక్కనున్న మదీనా మదీనా మార్కెట్లో మనకి హోల్సేల్లో శారీస్ కానీ, బెడ్షీట్స్ కానీ, మనకి ఇంట్లో అవసరమైన డెకరేట్ డెకరేటివ్ కర్టన్స్ అవన్నీ అవన్నీ ఎక్కువగా దొరుకుతాయి. మోస్ట్లీ అయితే శారీసే దొరుకుతాయి. సో ఇవి త్రీ డిఫరెంట్ ప్లేసెస్ అన్నమాట. ఫస్ట్ చార్మినార్ ఉంటుంది. చార్మినార్ ఇంకా మదీనా మార్కెట్ మధ్యలో ఉండేదే పటేల్ మార్కెట్. సో ఈరోజు నేను మా సిస్టర్స్ వెళ్ళేది అక్కడనే. మీకు లాంగ్ వీడియోలో ఇంకా క్లారిటీగా చూపిస్తాను కూడా. సో ఎండ్ వరకు చూడండి.
నేను, కావ్య ఇంకా అఖిల ముగ్గురం ఆటోలో అయితే స్టార్ట్ అయిపోయాము. మేము ఎప్పుడు చార్మినార్ సైడ్ వెళ్ళినా మా పర్సనల్ వెహికల్స్ అయితే అస్సలు తీసుకెళ్ళము, ఆటో అయితే బుక్ చేసుకుంటాము. ఎందుకంటే అక్కడ పార్క్ చేయడానికి ప్లేస్ ఉండదు. మనం ఏదైనా రాంగ్ ప్లేస్లో పార్క్ చేసినా అనవసరంగా టూ థౌజండ్ త్రీ థౌజండ్ అలా ఇష్టం వచ్చినట్లు ఫైన్ పడుతుంది. సో మ్యాక్సిమం ఇలా ఆటోస్ అయితే బుక్ చేసుకోండి. చాలామంది అనుకుంటారు కదా ఓల్డ్ సిటీ సైడ్ అసలు టెంపుల్స్ ఉండవని, కానీ చాలా టెంపుల్స్ ఉంటాయి. అలాగే బోనాలు కానీ రథాలు కానీ హోమాలు కానీ రెగ్యులర్గా అవుతుంటుంది. చార్మినార్కి ఇట్లా ఫోర్ దర్వాజాస్ ఉంటాయన్నమాట, అంటే మెయిన్ ఎంట్రన్సెస్. మేము థర్డ్ ఎంట్రన్స్ నుంచి వెళ్తున్నాము. అయితే ఇది వచ్చేసి సెంట్రల్ ప్లేస్ అన్నమాట. చార్మినార్కి వెళ్ళడానికేమో రైట్ లెఫ్ట్ సైడ్ ఉంటుంది, అలాగే మదీనాకి వెళ్ళడానికి లెఫ్ట్ సైడ్. మేము లెఫ్ట్ సైడ్ వెళ్తున్నాం, పటేల్ బజార్కి వెళ్తున్నాము. అయితే పటేల్ బజార్ చార్మినార్ అలాగే మదీనాకి మధ్యలో ఉంటుంది. చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతారు పటేల్ బజార్ ఇంకా మదీనా ఒకటే అని. కాదు, దాని మధ్యలో ఉండేదే పటేల్ బజార్. మనం పటేల్ బజార్కి వెళ్ళాలంటే ఒక పెద్ద ఎంట్రన్స్ ఉంటుంది. ఇలాగా నానక్రామ్ ఆర్ట్స్ అండ్ కాలేజ్ అని ఈ ఎంట్రన్స్ లోపల నుంచి వెళ్తే ఇది మెయిన్ పటేల్ బజార్ అన్నమాట. పటేల్ బజార్లో మెయిన్గా ఫ్యాబ్రిక్స్ కానీ క్లోత్స్ కానీ అవి దొరుకుతాయి. ఇలా వెళ్తే నా ఫింగర్ చూపిస్తున్నాను కదా, ఇలా వెళ్తే మనకు మదీనా మార్కెట్ ఉంటుంది. అక్కడ శారీస్ హోల్సేల్లలో దొరుకుతుంది. పటేల్ బజార్లో ఆ రోజు చాలా రష్ తక్కువ ఉండే. For the first time ever చాలా రష్ తక్కువ ఉండే, ఎందుకంటే మేము వీక్ డేస్లో వెళ్ళలేదు, ట్యూస్డే అలా వెళ్ళాం కాబట్టి. సో ఎంట్రన్స్లోనే కొన్ని షాప్స్ ఉంటాయి. ఇలాగ ఎంబ్రాయిడరీ శారీస్ ఏమో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఎంబ్రాయిడరీస్ అన్నీ బాగుంటాయి. కాకపోతే మనం కొన్ని రీజనబుల్ ప్రైస్తో వాళ్ళని బార్గెన్ చేసి అడుక్కోవాలి, ఎందుకంటే వాళ్ళు చెప్పడం చెప్పడమే ప్రైస్ ఎక్కువ చెప్తారు. ఇలా హెవీ ఎంబ్రాయిడరీ డ్రెస్సెస్ కానీ గాగ్రాస్ కానీ ఇలా స్ట్రీట్ మీద కొన్ని క్లాత్స్ అమ్ముతూ ఉంటారు. One fifty, one hundred, two hundred అక్కడ కూడా బార్గెనింగ్ చేసుకోవాలి. తర్వాతకి వెళ్తుంటే లైన్గా అన్ని షాప్స్ ఉంటుంది. సో నేను పర్టికులర్గా ఓన్లీ ఫోర్ షాప్స్లోనే షాప్ చేస్తాను ఎప్పుడు వెళ్ళినా. ఇలా ఫస్ట్ నేను మార్వాకి వెళ్ళాను. ఇది చాలా గల్లీ లోపల ఉంటుంది, కానీ ఫ్యాబ్రిక్స్ చాలా రీజనబుల్గా ఉంటుంది. ఈ మధ్య ఏంటంటే హోల్సేల్ హోల్సేల్ అంటున్నారు, కానీ వీళ్ళు మ్యాక్సిమమ్ బొటిక్ వాళ్ళకి ఇస్తున్నారు కాబట్టి ఇలా రిటైలర్ వెళ్ళే వాళ్ళకి అంత సపోర్టివ్గా లేరనిపించింది. సో ఈ ఫ్యాబ్రిక్ మాకు చాలా నచ్చింది. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో కూడా ఉంది, కానీ ఫ్యాబ్రిక్ అయిపోయింది అన్నారు. సరే అని చెప్పి బనారస్లో చూసాము. చాలా డిఫరెంట్ కలర్స్ ఉండే. ఇలా ఆర్గన్జాలో కూడా బాగుండేవి. ఫ్రాక్స్కి అయితే చాలా బాగుంటుంది, హల్దీ మెహందీ ఆ టైప్కి. దుప్పటాస్ కూడా చాలా different different type of dupattas ఉండే. హాఫ్ శారీ కోసమని మేము బనారస్లో చూసాము. ఇప్పుడు ఇది కూడా ట్రెండింగ్లో ఉంటుంది, అలాగే క్లాత్ కూడా చాలా బాగుంటుందని. సో ఇలా డిఫరెంట్ టైప్ ఆఫ్ బూటీస్, అంటే చిన్న చిన్న బూటీస్ వచ్చుండే, కింద బార్డర్ పెద్దగా వచ్చి ఇలా లేస్ వర్క్ ఇచ్చారు, కట్ వర్క్ లాగా బాగుండే. చాలా డిఫరెంట్ కలర్స్ ఉండే, గ్రీన్ ఉండే, ఎల్లో ఉండే, ఇలా డార్క్ బ్లూ కానీ లైట్ కలర్స్లో కూడా చాలా షేడ్స్ ఉన్నాయి. లైక్ ఈ వైలెట్ కలర్ కానీ పింక్ కలర్ కానీ మాకైతే మాక్సిమం అన్నీ నచ్చాయి. దీంట్లోనే ఒకటి పిక్ చేసుకున్నాము. అలాగే ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా ఫ్రాక్స్ టూ షేడ్స్వి, అవి కూడా ఫ్యాబ్రిక్స్ ఉండే. ఇలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉండే. అయితే నాకు ఈ లెమన్ ఎల్లోలో ఇది ఏ టైప్ ఆఫ్ క్లాత్ నాకు కూడా ఎగ్జాక్ట్గా తెలియదు, కానీ బాగుండే. ఇది సెమీ ఫ్రాక్స్కి కానీ అట్లా షార్ట్ ఫ్రాక్స్కి ఇంకా బాగుంటుంది. అలాగే మల్ కాటన్లో వచ్చి ఇలా పర్ల్ వచ్చిన వర్క్ కూడా ఉండే. సో మేము ఇది తీసుకుందామా లేకపోతే గ్రీన్ తీసుకుందామా అని కన్ఫ్యూజన్లో ఉండే. ఈ క్లాత్ స్పెషల్గా బ్లౌజ్ పీస్కి అయితే చాలా బాగుంటుంది. నాకు ఎందుకో ఈ మధ్య అన్ని రెడ్ ఫ్యాబ్రిక్సే నచ్చుతున్నాయి. ఒక వంద వెరైటీస్ అయినా ఉంటుంది ఒక్కొక్క ఫ్యాబ్రిక్లో, డిజైన్ కానీ ప్యాటర్న్స్ కానీ కలర్ కానీ. యాక్చువల్గా మాకు ఈ పెయింటెడ్ ఫ్యాబ్రిక్ చాలా నచ్చింది, కానీ మాకు దొరకలేదు. ఎందుకంటే బల్క్లో ఒక ఫ్యామిలీ వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళకి మ్యారేజ్ ఉందంట ట్విన్ చేయడానికి. సో అలా అని లైట్ తీసుకున్నాము. ఈ వైట్ ఫ్యాబ్రిక్ అయితే నాకు చాలా నచ్చింది. చిన్న చిన్న ప్రింటెడ్ వచ్చింది, హ్యాండ్ వర్క్ అంటే ఇది చాలా సాఫ్ట్గా కూడా ఉంది క్లాత్. నాకు సాఫ్ట్గా ఉండే క్లాత్స్ అయితే చాలా ఇష్టం.
ఈ చిన్న చిన్న బూటీస్ ఉన్న క్లాత్ చూసాము.
చూసాము ఇవి బ్లౌజెస్కి కానీ, మనకు కొన్ని శారీస్ మీద బ్లౌజెస్ ఉండవు కదండి, వాటి మీద ఇవి కుట్టించుకుంటే మ్యాచింగ్కి చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్ మ్యాచింగ్ అండ్ ఒక రాయల్ లుక్ కూడా ఉంటుంది. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉండే. ఫ్యాబ్రిక్ షాప్స్ పక్కనే ఇలాగా డెకరేటివ్ ఐటమ్స్ దొరుకుతాయన్నమాట. థర్మోకోల్ షీట్స్ కానీ, ఫ్లవర్స్ కానీ, ప్లాస్టిక్ ఫ్లవర్స్ కానీ. సో ఇలా మనం బల్క్లోనే తీసుకోవాలి. ఇవి ఇవి మాత్రం మనం రిటైల్లో తీసుకోవడానికి ఉండదు, ఎందుకంటే రిటైల్లో తీసుకుంటే చాలా ఓవర్ ప్రైస్ ఉంటుంది. ఇలా హల్దీ కుర్తాస్ కానీ, అలాగే లైనింగ్స్ వచ్చి ఫ్యాబ్రిక్స్ అవన్నీ చాలా చాలా ఉంటుంది. కాకపోతే మనం బల్క్లో తీసుకుంటే బెస్ట్. మేము వేరే షాప్కి వెళ్ళామన్నమాట, సనా ఫ్యాబ్రిక్స్ అని. ఇందులో కూడా చాలా బాగుంటుంది. మెయిన్గా నాకైతే దీంట్లో కాటన్ క్లాత్ ఇష్టం. ఇవి మనం దుపట్టాస్ కానీ లేకపోతే టాప్ మెటీరియల్స్ ఇలా కుట్టించుకోవచ్చు, చాలా బాగుంటుంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇలాంటి హల్దీ మెటీరియల్స్ కానీ కొన్ని ఫ్యాబ్రిక్ మీద అయితే ఇలా ప్రింటెడ్ వస్తాయి, అవైతే చాలా బాగుంటాయి. ఇవన్నీ కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది. అయితే మేము హల్దీ కోసమని ఎల్లో ఫ్యాబ్రిక్లో ఫస్ట్ ఏమో ఒక ఎంబ్రాయిడరీ ఉన్న క్లాత్ తీసుకున్నాము. సో దాని కింద ఏమో పాలిస్టర్ అవన్నీ మ్యాచింగ్ అన్నీ అదే షాప్లో తీసుకున్నాము. అది మాకైతే చాలా రీజనబుల్గా చాలా మంచిగా ఉండే ఫ్యాబ్రిక్. ఆ రోజు నేను చాలా రియలైజేషన్ అయ్యాను, ఏంటంటే మెన్స్కి కూడా ఇన్ని డిజైన్స్, ఇన్ని మోడల్స్, ఇన్ని కలర్స్, ఇన్ని టైప్స్ ఉంటాయా అని.
అసలు నేను ఎప్పుడు మెన్స్ షాపింగ్కి అయితే వెళ్ళలేదు. ఈవెన్ నా పెళ్ళి అప్పుడు కూడా మా హస్బెండ్ డిజైనర్ దగ్గర ఆయన డిజైన్ చేసుకున్నారు కాబట్టి అక్కడ కూడా నాకు ఛాన్స్ ఎప్పుడు దొరకలేదు. అండ్ మేమిద్దరం ఎప్పుడైనా షాపింగ్కి వెళ్ళినా ఇట్లా మాల్స్కి లేకపోతే ఏదైనా స్టోర్స్కి వెళ్ళి తీసుకుంటాం కాబట్టి ఇలా కుర్తా షాపింగ్ అయితే నేను ఆ రోజు ఫస్ట్ టైం వెళ్ళాను. అయితే మా చిన్న మావయ్యకి కుర్తా తీసుకోవడానికి వెళ్ళాను. అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఎన్ని ప్యాటర్న్స్, ఎన్ని డిజైన్స్, నేనైతే అట్లా చూస్తూ ఉండిపోయాను. అబ్బా, ఇవన్నీ నేను తీసుకొని ఫ్యాబ్రిక్లో కుర్తాస్ కుట్టించుకుంటే ఎట్లుంటుంది, బాగుంటుంది కదా, అదే రన్ అవుతుంది నా బ్రెయిన్లో. కలర్స్ కానీ అసలు ఇన్ని రోజులు మనం ఒక మిత్ పెట్టుకున్నాము, మెన్స్కి డార్క్ కలర్సే బాగుంటుంది, లైట్ కలర్స్ బాగుండదని. కానీ లైట్ కలర్స్లో కూడా చాలా ప్యాటర్న్స్ ఉండే. ఈ మధ్య లైట్ కలర్స్ కూడా బాయ్స్ చాలామంది వేసుకుంటున్నారు. ఇలా hand work, thread work, zari work, అలాగే స్టోన్ వర్క్స్వి కూడా ఉన్నాయి. నాకైతే ఇవన్నీ అన్నీ ఒక టూ టూ మీటర్స్ తీసుకొని అన్ని టాప్స్ కుట్టించుకోవాలనిపించింది, కానీ ఎందుకులే. అయితే మనం ఇక్కడ ఒక రీఫ్యూషన్ చేయొచ్చు అన్నమాట. ఏదైనా మంచి కుర్తా కుట్టించుకొని అది మెన్ వేసుకోవచ్చు, ఉమెన్ వేసుకోవచ్చు. ఇలా చేస్తే బాగుంటుంది కదా. సో మొత్తానికైతే మా షాపింగ్ అయిపోయింది. ఇంటికి వెళ్ళేటప్పుడు మేము ఆటో బుక్ చేసుకున్నా లేకపోతే ఆటో మాట్లాడినా వాళ్ళైతే మా ఆస్తులు అడుగుతారు. తర్వాతకి కొన్ని స్ట్రీట్ షాపింగ్ చేసాము, లైక్ బ్యాంగిల్స్. బ్యాంగిల్స్ ఒకటే బాగుంటాయి ఇక్కడ, డ్రెస్ క్లాత్స్ కానీ బాగుంటుంది కానీ అంత మెటీరియల్ బాగుండదు. సో చూడండి, ఇప్పుడు ఈ సిగ్నల్ కనిపిస్తుంది కదా, పటేల్ బజార్ నుంచి ముందుకు వస్తే సిగ్నల్ కనిపిస్తుంది. సిగ్నల్ లెఫ్ట్ వెళ్తే
మదీనా మార్కెట్ ఉంటుంది. మోస్ట్లీ శారీసే దొరుకుతాయి, ఫ్యాబ్రిక్స్ చాలా తక్కువ. మీకు ఈ వీడియో నచ్చితే, చాలా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like, share and subscribe.